హాయ్ హలో అండి, welcome back to my channel. This is Krishnajyothi. Today recipe is fish pidupu అనమాట, చేపల పిడుపు. నాకు నిన్న ఒక కామెంట్ చేశారండి ఒక సిస్టరు, అక్క మీ ప్రాపర్ ఎక్కడా అని. మాది అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసరికి నిజాంపట్నం అండి. మా హస్బెండ్ వాళ్ళ ఊరు వచ్చేసి తెనాలి దగ్గర, తెనాలి. నాకు ఫుడ్ క్రేవింగ్స్ చాలా అంటే చాలా ఎక్కువ అండి. ఏదైనా ఐటెం చూసినా, ఏదైనా యూట్యూబ్లో సెర్చ్ చేసేటప్పుడు కనిపించినా కానీ ఇది చేసుకుని తింటే బాగుంటుంది కదా అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. సో నాకు క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి. మనమైతే అసలు ముక్క లేనిదే ముద్దంటూ దిగదు. ఫస్ట్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఉన్నప్పటి నుంచి బాగా నీస్ అనేది అలవాటు మాకు. కూరగాయలు అనేది చాలా అంటే చాలా తక్కువ. బట్ మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నీసు తక్కువ, వెజిటేబుల్స్ ఎక్కువ.
డబ్బాలో కారం ఇయ్యమ్మా.
మీలో ఎంతమందికి ఫుడ్ క్రేవింగ్స్ ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చూస్తే అర్థమవుతుంది. స్కిప్ చేసి చూస్తే ఎక్కడ అర్థం కాదు. సో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి వీడియోని. ఈ ఫిష్ని ఫస్ట్ ఉడికించుకోవాలన్నమాట. వాటర్లో యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత వాటిని వాటర్ని సపరేట్ చేసి కొంచెం కూల్ వాటర్ యాడ్ చేసుకోవాలి. కూల్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే వాటిని ముళ్ళు అన్నీ సపరేట్గా తీసేయాలి. ఓన్లీ fish కండ వరకు సపరేట్ చేసుకోవాలి. ఆ సపరేట్ చేసుకున్న దాన్ని ఏం చేస్తారంటే మొత్తం పిండేయాలి. అసలు వాటర్ అనేది ఏమీ ఉండకూడదు, బాగా పిండేసేయాలి. అలా మెత్త మెత్తగా పొడి పొడిలాడుతూ ఉండాలి. సో దానిలో ఉప్పు కారము కలుపుకొని ఆ ఫిష్కి అంతటికి పట్టేలాగా బాగా స్మాష్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే ఆ పిడుపు అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముళ్ళు అనేవి లేకుండా చూసుకోవాలండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కానీ సో వాళ్ళకు కూడా పెడతాం కాబట్టి ముళ్ళు అనేవి సపరేట్ చేసేయండి. మనమైతే ఎలాగోలా తీసుకుని తింటాము. సో చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు తీసుకోలేరు కాబట్టి తీసేయండి. పిడుపుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. తిరగమూత దినుసులు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఎండుమిరపకాయలు, అల్లం చిన్నులపాయ పేస్ట్ ఉంటే అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తే ఇంకా అంటే టేస్టీగా చాలా బాగుంటుంది. తిరగమూత దినుసులు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర యాడ్ చేయాలి. నెక్స్ట్ ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి మీరు కారం తింటారు అనుకుంటే ఎండుమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటూనే ఉండాలి, ఎందుకంటే అడుగు అంటకూడదండి. అడుగు అంటితే మాడిపోతే టేస్ట్ అంతగా బాగుండదు అనమాట. ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలపండి, అంతా మిక్స్ చేయండి. నెక్స్ట్ అల్లం చిన్నులపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అంతా మిక్స్ అయిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఈ fish పిడుపుని అనేది యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. సో ఏం చేస్తారంటే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. పసుపు కారం యాడ్ చేస్తాం కదండి, ఆ పసుపు కారం యాడ్ చేసింది కారం వాసన పోవాలి కాబట్టి ఆ కారం వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటూనే ఉండాలి విత్లో ఫ్లేమ్లో. 5 మినిట్స్కి 5 మినిట్స్కి మూత తీసి తిప్పుకొని కలుపుకుంటూ ఉండాలండి. అడుగు అంటితే టేస్ట్ అంతగా బాగోదు. సో అడుగు అంటకుండా తిప్పుకోవాలన్నమాట. తిప్పుకుంటేనే కర్రీ అనేది టేస్టీగా అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేయండి. ఫిష్ని మీ ఏరియాలో ఏమని పిలుస్తారనేది కూడా కామెంట్ చేయండి. కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. fish పిడుపు అనేది రెడీ అవుతుంది, తిప్పుకుంటూ ఉండాలి. కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. సో 5 మినిట్స్ సిమ్లో ఉంచేసి తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అనమాట. కర్రీ ఎలా ఉందనేది టేస్ట్ చేసి చెప్తాను. ఏ కూర అయినా నాకు వేడివేడిగా తింటేనే ఇష్టము. చల్లారిన తర్వాత తింటే బాగుంటుంది అని చెప్తారు, కానీ వేడిగా తింటేనే బాగుంటుందండి. లాస్ట్ వరకు చూశారు కదా, ఒక చిన్న లైక్ ఇచ్చుకోండి. Thank you.